Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక అందరూ జీవన ఆనందిపై నేరం నెట్టడంతో ఇక ఆనందిని ఇక జ్యోతి, సూర్యంబాబు అందరూ తిట్టేసి ఇక గుడిలో నుంచి వెళ్ళిపోతారు. ఇక ఆనంది మాత్రం ఇక జీవనని తిట్టేస్తుంది. ఏంటి జీవన ఇలా చెప్పావేంటి, నేను నీకు సైన్ చేయడం ఏంటి, అసలు సైన్ నేనెప్పుడు చేశాను అని అంటూ ఉంటుంది రిజిస్టర్లో ఇక అడుగుతూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడు జీవన ఇక చైతన్య ఏంటి జీవన, రిజిస్టర్ ఏంటి, సైన్ ఏంటి అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక మాట మార్చేసి జీవన పద మనం వెళ్ళిపోదాం ఇక్కడ నుంచి అని జీవన అంటూ ఉంటుంది. అప్పుడే చైతన్య ఇక మనం ఎక్కడికి వెళ్ళాలి అని జీవన అనడంతో మనం ఇక మన ఇంటికి వెళ్ళిపోదాం అని ఇక అంటూ ఉంటాడు చైతన్య అయితే. అప్పుడే ఇక ఆనందినైతే నువ్వు నా కుటుంబానికి దూరం చేశావు అని జీవన ఆనందితో తిట్టేసి వెళ్తుంది. అప్పుడు నేను దూరం చేయడం ఏంటి జీవన, నువ్వే దూరం అయిపోయావు, ఇక ఆ నేరం నాపై కూడా నెట్టేశావు, ఇప్పుడు జ్యోతమ్మ సూర్యంబాబులు కూడా నాతో మాట్లాడకుండా చేశావు అని ఆనంది అయితే చాలా బాధపడుతూ ఇక అక్కడే ఉంటుంది. అప్పుడే ఇక అక్కడికైతే సీను వచ్చి ఏంటమ్మాడి ఆ జీవన చెప్పేది నిజమా అని అంటూ ఉంటాడు. అప్పుడే లేదు సీను, నేను ఆ పని చేస్తానా, నేను జీవనమ్మని తీసుకువెళ్ళి జ్యోతమ్మకి ఇక జ్యోతమ్మ దగ్గరికి తీసుకువెళ్ళి ఇక జ్యోతమ్మ ద్వారానే ఇక వాళ్ళిద్దరి పెళ్ళి జరిపించాలని నేను అనుకున్నాను. కానీ జీవన నాపై ఇలా చేయడం అయితే నేను కలలో కూడా ఊహించలేదు, అసలు నేను ఆ తప్పు చేయలేదు సీను అని ఇక అంటూ ఉంటుంది ఆనంది అయితే. ఇక్కడ ఇక సరే అనేసి ఇద్దరు సీను ఇక అమ్మాడి ఇద్దరు కలిసి వెళ్దామని ఇక వెళ్తూ ఉంటారు. ఇది ఇట్లుండగా అటు పక్క పద్మమ్మ సింహాద్రి బయటికి వెళ్ళి ఇంటికి వస్తూ ఉండగా, ఏంటి పద్దాలు అసలు ఆ ఇంట్లో అమ్మగారు వాళ్ళు లేరా ఏంటి, కారు కనిపించడం లేదు అని సింహాద్రి పద్మతో అంటూ ఉంటాడు. అప్పుడే ఇక నీకెందుకయ్యా, వాళ్ళు ఎక్కడికో వెళ్తారు, అవన్నీ నీకు తెలియాలా అని పద్మ అంటూ ఉంటుంది. లేదు పద్దాలు, ఏదో ఎక్కడికి వెళ్ళారో అని అడిగాను అంతే అని ఇక అనగానే అప్పుడే ఇక వాళ్ళు కారులో వస్తూ ఉంటారు. ఇక అందరూ కారు దిగి వెళ్తూ ఉండగా అప్పుడే సింహాద్రి ఏంటి పద్దాలు అందరూ కలిసి ఎక్కడికో వెళ్ళొస్తున్నట్టున్నారు అని అంటూ ఉంటాడు. ఏదో ఎక్కడికి వెళ్ళొస్తున్నారో అయ్యా, మనకి ఇవన్నీ ఎందుకు, ఇక నువ్వు భోజనం చేద్దు పదా అని అంటూ ఉంటుంది పద్మ అయితే. అప్పుడే పెట్టు పద్దాలు తినేసి వెళ్ళాలి అని ఇక సింహాద్రి అనడంతో ఇక పద్మ వెళ్ళి భోజనం పెట్టుకొచ్చి సింహాద్రికి ఇస్తుంది. అప్పుడే అక్కడికి హిందూ ఇక యామిని వస్తారు. ఇక తినండి తినండి, ఇతరులలో ఇక ఆనందం లేకుండా చేశారు అని ఇక ఇందు అంటూ ఉంటుంది. అప్పుడే ఏంటమ్మగారు ఇందమ్మగారు ఏం మాట్లాడుతున్నారు అని పద్మ అనగానే, ఇక మీ కూతురు ఏం చేసిందో తెలుసా? నీ కూతురు ఈరోజు ఇక జ్యోతిని సూర్యంని తల ఎత్తుకోకుండా చేసింది. జీవనకి పెళ్లి జరిపించింది గుడికి తీసుకువెళ్ళి తన ప్రేమించిన అబ్బాయితోని. ఈరోజు వాళ్ళు ఎంత బాధపడుతున్నారో నీ కూతురు వల్ల అని ఇక ఇందు యామిని అంటూ ఉంటారు. అప్పుడే ఇక ఒకసారి షాక్ అయిపోతారు పద్దాలైతే. వెంటనే ఏంటమ్మా మీరు అనేది నాకు అర్థం కావడం లేదు, నా కూతురు ఆ పని చేయదు అని అంటూ ఉంటుంది పద్మ అయితే. అప్పుడే సింహాద్రి కూడా ఏంటమ్మా మీరు మాట్లాడేది మాకేమీ అర్థం కావడం లేదు, నాకు నా బిడ్డ అలా చేయదు, నా బిడ్డ ఏ రోజు తప్పు చేయదు అని ఇక సింహాద్రి అంటూ ఉంటాడు. అప్పుడే ఇక వాళ్ళ ఇంట్లోకి వెళ్ళేసి హిందూ యామిని అయితే ఇక గిన్నెలన్నీ విసిరేసి మీరు ఇప్పుడే ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, ఇక మీరు ఇక్కడ ఉండకూడదు అని అనడంతో ఏంటమ్మా మీరు చేస్తుంది ఏమీ అర్థం కావడం లేదు, ఇక మీరు ఏం చెప్తున్నారో అర్థం కావడం లేదు, ఇక వెంటనే అమ్మగారిని అడిగి తెలుసుకుంటాను అని ఇక అంటూ ఉంటాడు సింహాద్రి అయితే. అప్పుడే ఇక సింహాద్రి అయితే ఆనందికి ఫోన్ చేస్తాడు. అప్పుడే ఆనంది, ఏంటి బిడ్డ అసలు ఇక్కడ ఏం జరుగుతుందో నాకు అర్థం కావడం లేదు, నువ్వేంటి పెళ్లి చేయడం ఏంటి జీవనమ్మకి అని, అసలు జీవనమ్మ గుడిలో పెళ్లి చేసుకోవడం ఏంటి అని సింహాద్రి అడుగుతూ ఉంటాడు. అవునయ్యా, అసలు ఈరోజు జీవనమ్మ పెళ్లి చేసుకున్న మాట నిజమే, కానీ ఇక ఆ పెళ్లి నువ్వే జరిపించావని అందరూ అంటున్నారు అని సింహాద్రి అనగానే, ఇక ఆ పెళ్లి దగ్గర నేను ఉన్నానయ్యా, కానీ ఆ పెళ్లి జరిపింది మాత్రం నేను కాదు అని ఇక ఆనంది చాలా బాధపడుకుంటూ అంటూ ఉంటుంది. లేదు బిడ్డ, నువ్వు ఈ పని ఎప్పుడూ చేయవు, ఇప్పుడే వెళ్ళి అయ్యగారిని అమ్మగారిని కనుక్కుంటాను, ఇక అయ్యగారే నిజం చెప్తారు అని సింహాద్రి అయితే జ్యోతమ్మ ఇంటికి వెళ్తానని వెళ్ళేస్తాడు. అప్పుడే ఏంటి ఎందుకు ఇలా అని ఇందు యామిని అడుగుతూ ఉంటారు. అప్పుడే సింహాద్రి, మీరు మాట్లాడకమ్మా, నేను సూర్యంబాబుతో జ్యోతమ్మతో మాట్లాడడానికి వచ్చాను. ఏంటి లాయరమ్మా అసలు ఏం జరుగుతుంది? నా బిడ్డ ఆ పని చేయదు, జీవనమ్మకి నా బిడ్డ పెళ్లి జరిపించడం ఏంటి, మీ పరువు పోయే పని ఎప్పుడూ నా బిడ్డ చేయదు అని ఇక అంటూ ఉంటాడు సింహాద్రి అయితే. అప్పుడే ఇక సూర్యం, లేదు సింహాద్రి, ఈరోజు ఇక కుట్టి ఏం పని చేసిందో తెలుసా, నా బిడ్డకి పెళ్లి జరిపించింది, ఇక వాళ్ళ పెళ్ళి ఇక గుడిలో జరిపించడం నేను చూశాను, కాబట్టి ఈరోజు కుట్టి నేను ఎంతగా నమ్మానో కుట్టిని, కానీ ఈరోజు మాత్రం మేము తలదించుకునేలా చేసింది, ఇక నా బిడ్డకి పెళ్లి జరిపించింది అని జ్యోతి కూడా అంటూ ఉంటుంది. అప్పుడే సింహాద్రి, ఏంటి లాయరమ్మా మీరు మాట్లాడేది నాకేమీ అర్థం కావడం లేదు, నా బిడ్డ ఏ రోజు తప్పు చేయదమ్మా అని ఇక చాలా బాధపడుతూ ఉంటాడు. మీరు ఇక్కడ ఉంటే ఇంకా బాధేస్తుంది, మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని ఇక ఇందు యామిని వాళ్ళనైతే పంపించేస్తారు సింహాద్రినైతే.
ఇక చాలా బాధపడుకుంటూ ఇక జ్యోతి సూర్యం ఇద్దరు కూర్చొని ఆలోచిస్తూ ఉంటారు. అప్పుడే ఇక జ్యోతి అయితే ఏంటండి ఇలా జరిగింది, జీవన పెళ్ళి అసలు కుట్టి జరిపించడం ఏంటి, కుట్టి అలా చేయదు అని నాకు కూడా తెలుసు, కానీ అందులో సైన్ మాత్రం కుట్టిదే ఉంది, నాకేమీ అర్థం కావడం లేదు. కుట్టి ఎప్పుడు మనం తలదించుకునే పని చేయదు, కుట్టి మనమంటే ఎంతో అభిమానం, కానీ ఈరోజు జీవన పెళ్లి చేసి మనం తలదించుకునేలా చేసింది, అసలేమీ అర్థం కావడం లేదు. కుట్టి ఇక ఎప్పటికీ మనకి దగ్గర కాలేదు, ఇక ఎప్పుడు కుట్టిని మనం దగ్గర తీయకూడదు అని ఇక జ్యోతి అంటూ ఉంటుంది. అప్పుడే సూర్యంబాబు లేదు జ్యోతి అసలు కుట్టి ఆ పని చేయదు, కానీ ఏదో పొరపాటు జరిగిందని నాకు అనిపిస్తుంది అని సూర్యం అంటూ ఉంటాడు. అప్పుడే ఇక జ్యోతి ఏడ్చుకుంటూ కూర్చుంటుంది. ఇక సూర్యం అయితే ఇక అలానే బాధపడుకుంటూ కూర్చుంటారు. అటుపక్క ఇక ఇందు అయితే చాలా సంతోషపడుతుంది. యామిని ఇందు ఇద్దరు చాలా సంతోషంతో ఉంటారు. ఇక యామిని అయితే ఈరోజు కుట్టిని ఇక ఎప్పటికీ ఇంట్లో వాళ్ళు దగ్గరికి తీయరు, ఇక ఎప్పటికీ కుట్టి ఇంట్లోకి రాదు. ఇక కుట్టి ఆ పెళ్లి జరిపించడం వల్ల ఇక కుట్టి ఇంటికి దూరం అయిపోయింది అని యామిని చాలా సంతోషపడుతూ ఉంటుంది. అటుపక్క ఇందు తన మనసులో ఇక ఇదంతా చేసింది నేను, ఈ సైన్ ఆ కుట్టి సైన్ లాగా చేసింది నేను, ఇక ఆ కుట్టి ఏమీ సైన్ చేయలేదు, కుట్టిని బయటికి పంపించడానికే ఇదంతా ప్లాన్ చేశాను అని ఇక ఇందు తన మనసులో తానే చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక తను చేతులు కలిపేసి జీవనతో, జీవన అసలు పెళ్లి జరిపించుకుందే కుట్టి మీద కోపంతో, కుట్టిని బయటికి పంపించడానికే. ఇక ఇదంతా ఇందు వల్లనే జీవన పెళ్లి చేసుకుంటుంది. ఇక ఇందు అయితే చాలా సంతోషపడుతుంది తన మనసులో. అప్పుడే యామిని ఏంటి అత్తయ్య గారు ఏం మాట్లాడడం లేదేంటి అని అంటూ ఉంటుంది. అప్పుడే ఏం మాట్లాడమంటావు పెద్ద కోడలా అని అంటూ ఉంటుంది ఇందు అయితే. అప్పుడే ఇక యామిని ఏంటి అత్తయ్య మీరు ఎనలేని సంతోషంగా ఉన్నారని నాకు అనిపిస్తుంది, కుట్టి వెళ్ళడం వల్లనేనా అని అంటూ ఉంటుంది యామిని అయితే. అప్పుడే ఇక ఇందు అయితే ఈరోజు కుట్టి వెళ్ళిపోవడానికి కారణం ఎవరో తెలుసా, అది నేనే అని చెప్పగానే షాక్ అయిపోతుంది ఇక యామిని అయితే. అప్పుడే జ్యోతి కూడా అలా అక్కడికి వెళ్తూ ఉంటుంది. ఇక వాళ్ళిద్దరూ మాట్లాడుకోవడం చాటుగా వింటూ ఉంటుంది. ఇక అప్పుడే ఇందు అయితే యామినితో పెద్ద కోడలు ఈరోజు జరిగిందంతా నేను చెప్తాను విను, ఇక నేనే ఇక జీవన నేను ఇద్దరం కలిసి కుట్టిని బయటికి పంపించాలని చూసాం, కానీ కుట్టి ఎప్పటికీ బయటికి పోదని ఇక ఎప్పటికీ ఈ ఇంటికే సొంతమైపోతుందని మేము అనుకున్నాం. ఇక కుట్టి ఇంటికి దూరం కావాలంటే ఏదో ఒక ప్లాన్ చేయాలి అని ఆలోచించాం. ఆలోపే చైతన్య గుర్తుకు వచ్చాడు.
ఇక ఇలా చేస్తేనే ఇక కుట్టి బయటికి వెళ్ళిపోతుందని నేను జీవన ఇద్దరం కలిసి ఇక చైతన్యని పెళ్లి చేసుకునేలా నేను జీవనని చేశాను. ఇక ఆ పెళ్ళికి పెద్ద మనిషి సైన్లా ఇక ఆ కుట్టిదే చేయించాము. ఇక ఆ కుట్టి చేయలేదు అసలు, అది మేమిద్దరం కలిసి వేసిన ప్లాన్లోనే మేమే ఆ సైన్ కుట్టిలా చేశాము అని ఇక ఇందు అయితే యామినికి చెప్పడంతో యామిని ఒకసారి షాక్ అయిపోతుంది. ఏంటత్తయ్య మీరు చెప్పేది నిజమా? ఇదంతా మీరిద్దరు కలిసి చేశారా? నాకు చాలా సంతోషంగా ఉంది. కానీ కుట్టి సైన్ చేయడం అయితే చాలా గ్రేట్ అత్తయ్య మీరు అని ఇక యామిని పొగుడుతూ ఉంటుంది. అప్పుడే జ్యోతి వీళ్ళిద్దరి మాటలు విని షాక్ అయిపోతుంది. ఒక్కసారే చాలా కోపంతో వాళ్ళ దగ్గరకైతే వెళ్తుంది. అప్పుడే ఇందు కంగారు పడుతూ ఉంటుంది. ఏంటి తను నా మాటలు వినేదా ఏంటి అని ఇక కంగారు పడుతూ ఉంటుంది. వెంటనే జ్యోతి ఇక ఇందు చెంప పలగొడుతుంది. అప్పుడే ఏంటత్తయ్య మీరు చేసింది అంతా మీరు చేసి కుట్టి ఏ తప్పు చేయకుండా కానీ కుట్టిపై నెట్టేశారా? కుట్టే ఇదంతా చేసిందని, కుట్టే ఇక పెళ్లి జరిపించిందని ఆ సైన్ మీరే కాఫీ చేసి చేశారా? ఇదంతా తెలుసుకోకుండా కుట్టిని చాలా మాటలన్నాం, కుట్టిని బయటికి పంపించేశాం. ఇక కుట్టి ఎప్పటికీ మా కళ్ళకి కనిపించకూడదని ఎన్నో మాటలన్నాం. ఇదంతా మీరు చేశారా? నేను నిజ నిజాలు తెలుసుకోలేకపోయాను అని జ్యోతి ఇక ఇందు చెంప పలగొడుతుంది. అప్పుడే ఇక అక్కడికైతే హైమావతి ఇక సూర్యంబాబు ఇక జడ్జి తాతగారు అందరూ అక్కడికి వస్తారు. ఇక అప్పుడే జ్యోతి ఇందుని కొట్టడం చూస్తారు. ఏంటి ఏం జరిగింది జ్యోతి అని సూర్యం అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక కుట్టి ఏ తప్పు చేయలేదండి, కుట్టి ఇక తప్పు చేసిందనలా కుట్టిని బయటికి గెంటించేయాలని, కుట్టిని మనకి దూరం చేయాలని ఇదంతా ఈ ఇందు అత్తయ్య అటు ఇక జీవన ఇద్దరూ కలిసి వేసిన ప్లాను. ఇక ఇందు అత్తయ్య ఇక జీవన చైతన్యని పెళ్లి చేసుకునేలా చేసింది. ఆ తర్వాత కుట్టి సైన్ పెట్టినట్టు వాళ్ళిద్దరూ కలిసి వేసిన ప్లాన్తో వాళ్ళే ఈ సైన్ కుట్టిలాగా చేశారు. ఇదంతా ఇక యామినికి చెప్తుంటే నేను విన్నాను అని చెప్పగానే ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఇక అప్పుడే ఇక సూర్యం కూడా షాక్ అయిపోతాడు. ఏంటి జ్యోతి నువ్వు చెప్పేది నిజమా అని అంటూ ఉంటాడు. అవునండి నేను ఇదంతా విన్నాను, కావాలంటే సోనికి ఫోన్ చేసి కనుక్కుందాం అని ఇక అంటూ ఉంటుంది జ్యోతి అయితే. వెంటనే సూర్యం సోనికి ఫోన్ చేస్తాడు. అప్పుడే సోని కంగారు పడుతూ ఉంటుంది. ఏంటి అంకుల్ ఇప్పుడు ఫోన్ చేశారు అని అంటూ ఉంటుంది. నువ్వు నిజం చెప్పాలి, నిజం చెప్పకపోతే నా గురించి తెలుసు కదా అని సూర్యం స్పీకర్ పెట్టేసి అంటూ ఉంటాడు. అప్పుడే సోని ఏంటి అంకుల్ ఏం చెప్పాలి అని అంటూ ఉంటుంది. అసలు కుట్టి సైన్ చేసిందా, కావాలని వేరే వాళ్ళు ఏదైనా ప్లాన్ వేశారా, అసలు కుట్టి జీవన పెళ్లి జరిపించిందా అని అడుగుతూ ఉంటాడు సూర్యమైతే.
అప్పుడే ఇక సోని అయితే చాలా కంగారు పడుతూ ఉంటుంది. అంకుల్కి ఇక ఆంటీకి నిజం తెలిసినట్లుంది, ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక కంగారు పడుతూ ఉంటుంది. అప్పుడే సూర్యం, చెప్పు సోని ఏం చేయాలి, అసలు నిజమేంటో చెప్పు అని అంటూ ఉంటాడు సూర్యం అయితే. అప్పుడే అవును అంకుల్, అసలు కుట్టి ఈ రిజిస్టర్లో సైన్ చేయలేదు, కావాలనే ఇక ఇందు గ్రాని ఇక జీవన వేసిన ప్లాన్లు ఇదంతా వాళ్ళిద్దరే కావాలని చేశారు. ఇదంతా కుట్టికి ఏమీ చేయలేదు, కుట్టి ఏ తప్పు తెలీదు, కుట్టి అసలు ఈ పెళ్ళి ఆపడానికే గుడికి వచ్చింది. కానీ ఇక కుట్టిని ఇక జీవన నెట్టేయడంతో తలకి గాయమై కళ్ళు తిరిగి కింద పడిపోవడంతో ఇక జీవన నేను ఇద్దరం కలిసి కుట్టిని ఇక అక్కడే ఒక పక్క కూర్చోపెట్టాం. ఇదంతా పెళ్ళంతా జరిగాక మీరు వచ్చాకే కుట్టికి మెలకువ వచ్చి అక్కడికి వచ్చింది. కుట్టి ఏ తప్పు చేయలేదు అంకుల్ అని సోని కూడా చెప్పడంతో ఒకసారి షాక్ అయిపోతారు. ఇక ఇంట్లో వాళ్ళంతా ఇక కుట్టి ఇక ఏ తప్పు చేయలేదని తెలుసుకుంటారు. వెంటనే ఇక సూర్యం జ్యోతి ఇద్దరూ కలిసి కుట్టి దగ్గరికి వెళ్తారు. అప్పుడే ఇక కుట్టినైతే వాళ్ళ అత్తయ్య ఆదిత్య వీళ్ళిద్దరూ కూడా నిజం తెలుసుకొని చాలా కోపంతో ఉంటారు. అసలు ఇదంతా చేసింది కుట్టినే అని ఇక ముందే ఇందు ఫోన్ చేస్తుంది వాళ్ళకైతే. అప్పుడే ఇక కుట్టిని తిడుతూ ఉండగా అప్పుడే అక్కడికి జ్యోతి సూర్యంబాబు ఇద్దరూ వెళ్తారు. అప్పుడే వాళ్ళని చూసి కుట్టి ఒకసారి షాక్ అయిపోతుంది. జ్యోతమ్మ సూర్యంబాబు అని దగ్గరికి వస్తుంది. అప్పుడే వేరే అసలు ఈ నా ఇంటికి రావడానికి అర్హత లేని వాళ్ళంతా నీ వల్ల ఈ ఇంటికి వస్తున్నారు అని తిడుతూ ఉంటుంది. అప్పుడే ఇక కుట్టి, నేను తప్పు చేశానమ్మా, నిజ నిజాలు తెలుసుకోకుండా నిన్ను తిట్టేశాము, మమ్మల్ని క్షమించమ్మా అని అంటూ ఉంటుంది జ్యోతి అయితే. అప్పుడే ఏంటమ్మా మీరు నన్ను క్షమాపణ అడగడం ఏంటి అని అంటూ ఉంటుంది కుట్టి అయితే. అవునమ్మా, నువ్వు ఈ పెళ్లి జరిపించావని ఆ రిజిస్టర్లో సైన్ ద్వారా నువ్వే అనుకుని నిన్ను ఎన్నో మాటలన్నా, కానీ ఇదంతా చేసింది ఇందు, ఇక ఇదంతా కావాలనే వాళ్ళే చేశారు, ఇక ఆ నింద నీపై నెట్టేశారు, నిన్ను మాకు దూరం చేయాలనే చూశారు, నన్ను క్షమించమ్మా నిన్ను ఈ మాటలన్నందుకు అని జ్యోతి అంటూ ఉంటుంది. అప్పుడే సూర్యంబాబు కూడా సారీ కుట్టి, మేము తప్పు చేశాం, నిజ నిజాలు తెలుసుకోకుండా నిన్ను తిట్టేశాం అని ఇక సూర్యం కూడా అంటూ ఉంటాడు. అప్పుడే ఇక కుట్టి గురించి నిజం తెలుసుకుంటారు ఆదిత్య ఇక వాళ్ళ అత్తయ్య అయితే. ఇక అప్పుడే ఇక క్షమించు కుట్టి అని ఇక ఆదిత్య కూడా అనడంతో ఇక కుట్టి అయితే చాలా చాలా సంతోషపడుతూ ఇక జ్యోతిని కౌగిలించుకొని, మీరు నన్ను దూరం పెట్టడం నాకు చాలా బాధేసిందమ్మా, ఇకనైనా నా గురించి తెలుసుకున్నారు, ఇక మీరు మిమ్మల్ని చూడకుండా నేను ఉండలేమో అని చాలా బాధపడ్డాను, కానీ నిజమైతే తెలిసిపోయింది, చాలా సంతోషంగా ఉందమ్మా అని ఇక కుట్టి అయితే జ్యోతిని కౌగిలించుకొని చాలా సంతోషపడుతుంది. ఈ విధంగానైతే జ్యోతికైతే ఇక ఇందు ద్వారా నిజం తెలుసుకుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.